సో ఈ ఆహారం బ్యాలెన్స్డ్ డైట్ని తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయిన వెంటనే వాళ్ళు ఇంతకుముందు ఎలా ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయిన తర్వాత మంచి డైట్ అనేది చాలా ఇంపార్టెంట్. అందుకనే పూర్వకాలంలో మన వాళ్ళు గర్భవతి అయిన తర్వాత వెంటనే ఆమెకు కొన్ని కోరికలు, ఏ కోరికన్నా తీర్చమంటారు.
అవును.
వాళ్ళు ఆమె ఏమి తినాలన్నా తీసేయమంటారు, ఆమెకు ఎటువంటి మానసికమైనటువంటి కోరికలున్నా తీర్చమంటారు. సో అది ఎందుకంటే కేవలం ఆ శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచడం కోసం. అప్పట్లో పేదవాళ్ళు ఉండేవాళ్ళు, రకరకాలుగా ఉండేవాళ్ళు, రకరకాలైన అంటే మాల్ న్యూట్రిషన్స్ ఉండేటివి ఆ కాలంలో. ఏదో సద్ది నీళ్ళు తాగిపోయేవాళ్ళు, ఏదో సంగటి అంత తినిపోయేవాళ్ళు, న్యూట్రియంట్స్ సరిగా అందకపోయేవి అప్పుడు.
అవును.
వాళ్ళు గర్భవతి అయిన తర్వాత ఖచ్చితంగా ఆమె కోరికలను తీర్చమంటే ఆమె ఏది తినాలనిపిస్తే అది ఎలా పెట్టండి అంటే దాని అర్థం పుష్టిగా శరీరానికి ఆహారాన్ని అందించండి. ఎందుకంటే బిడ్డ పెరిగే కొద్దీ ఈ యొక్క తీసుకున్నటువంటి ఆహారం ఒకరికి బదులు ఇద్దరికి కావాలి.
అవును.
ఆ పిండానికి, పొట్ట కడుపులో ఉన్న పిండానికి కూడా ప్రోటీను ఎవ్రీథింగ్ కావాలి. కాబట్టి ముందు తిన్నట్టే ఆహారం తీసుకుంటే ఈ బిడ్డకి సరిపోదు, న్యూట్రియంట్స్ సరిపోవు. కనుక ఆ బిడ్డకి, తల్లికి ముఖ్యంగా ఐరన్ ఉండే మునగాకును, గోగాకును రెగ్యులర్గా పెట్టాలి.
ఓకే.
మునగాకులో చాలా బాగా ఐరన్ ఉంటుంది, గోంగూరలో, బచ్చల కూరలోనూ ఐరన్ బాగుంటుంది.
ఓకే.
లేదు ఇప్పుడు సబ్స్టెన్సెస్ వచ్చినాయి, టాబ్లెట్స్, ఐరన్ టాబ్లెట్స్ ఇస్తున్నారు.
ఓకే.
ముఖ్యంగా ఆహారం అయితే ఇవి తీసుకోవచ్చు.
ఓకే.
ఇలా మంచి ఆహారాన్ని అందిస్తూ 3 నెలల పాటు ఆమెకు పెద్దగా శ్రమ కలిగించేటటువంటి ఎక్సర్సైజ్లు ఏమి చెప్పకూడదు.
హ్మ్.
రన్నింగు, జాగింగు, స్కిప్పింగు ఏమి 3 నెలల వరకు ఎటువంటి పెద్దగా ఆసనాలు, ప్రాణాయామాలు ఏమి వద్దు. జస్ట్ ఆ 3 నెలల్లో కూర్చొని ఒక మంచి సోల్ని ఇన్వైట్ చేయాలి.
ఓకే.
మంచి సోల్, నాకు నా గర్భంలో ఒక మంచి ఉత్తమమైనటువంటి ఒక యోగ్యుడైనటువంటి సమాజానికి ఉపయోగపడేటటువంటి ఒక ఆత్మని నాకు బిడ్డగా ప్రసాదించమని ప్రకృతికి, నేచర్కి, భగవంతుడికి, పరమాత్మకి, పూర్ణాత్మని మనం కనుక ధ్యానంలో ఆ యొక్క గర్భధారణ చేసినటువంటి స్త్రీ ధ్యానంలో కోరుకుంటే ఆ మంచి సోల్ అనేది అట్రాక్ట్ అవుతుంది మనం welcome చేస్తే.
ఓకే.
సో అప్పుడు 3 నెలల వరకు ఈ అయిన తర్వాత 4వ నెల సగం అయ్యి 4వ నెల కంప్లీట్ అయ్యేటప్పటికీ అప్పుడు చిన్న చిన్న వ్యాయామాలని ప్రారంభించాలి.